Hello friends, welcome to J C Enterprises.
Hello friends, ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాము. ముందుగా చికెన్ తీసుకొని అందుకు కావాల్సిన పదార్థాలను కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందులో నూనె పెట్టి అందులో గరున గరం అయిన తర్వాత కావాల్సిన ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి కూడా మగ్గ మగ్గనిచ్చాను. ఒక ఫైవ్ టూ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత అందులో చికెన్ వేసి కలిపాను ఫ్రెండ్స్. చికెన్లోంచి వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అందులో మరి నేను కారము, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, మిగతా మసాలా పొడులన్నీ కూడా వేసి కలిపేసాను. కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నూనె వెళ్ళింది. నూనె వెళ్ళిన తర్వాత నేను సో మెంబర్స్ ఎక్కువ ఉన్నారు కదా, మేము గ్రేవీ స్టైల్లో చేద్దాం అనుకున్నాం. అందుకోసమని ఇలా నూనె వెళ్ళిన తర్వాత అందులో కొన్ని వాటర్ యాడ్ చేశాను. వాటర్లో చికెన్ బాగా ఉడికిన తర్వాత ఇలా నూనె పైకి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇలా అయిన తర్వాత చికెన్ అయినట్టు మనకు కన్ఫర్మేషన్ వచ్చేసింది. సో నేను వచ్చి స్టవ్ సిమ్లో పెట్టి బంద్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా చికెన్ ఎలాగ అయ్యిందో.
ఫైనల్గా మన చికెన్ కర్రీ రెడీ అయ్యింది friends. Thank you for watching video. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.